January fifteen Sankranti వచ్చేలోపు ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. సంవత్సరం పొడుగునా కూడా మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను చూస్తారని చెప్పొచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటేనండి, ఆరోగ్యము ఐశ్వర్యము కని విని ఎరుగని సంపద మీ సొంతం అవుతుంది ఏమని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే సంక్రాంతి పండగ వచ్చేలోపు ఖచ్చితంగా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. ఇవి మంగళకరమైన వస్తువులు, శుభకరమైన వస్తువులు కాబట్టి ఇవి ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచిదనమాట. కాబట్టి ఏంటంటే ఈ వస్తువులని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులని కనుక మీరు ఇంటికి తెచ్చుకున్నట్టయితే మీ అదృష్టాన్ని ఆపడం ఇక ఎవరి తరం కాదని చెప్పొచ్చు. మనకేంటంటేనండి, జనవరి నెలలో వచ్చే మొదటి పండుగ అంటే సంక్రాంతి. దీన్ని మనం మూడు రోజులుగా జరుపుకుంటాము. ఒకరోజు అంటే bhogi, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు kanuma. ఈ మూడు రోజులు కూడా ఏంటంటే చక్కగా హాయిగా ఆనందంగా పిండి వంటలతో మన ఇంటిల్లి పాది మనం ఏంటంటే చక్కగా సంబరాలు చేసుకుంటాము. కొంతమంది ఈ పండగ రోజున ఏంటంటే పెద్దలకు పెట్టుకోవటం, బొమ్మల కొలువు, అలాగే కాకుండా bhogi పళ్ళు పోయటం, kanuma రోజున అంటే పనిముట్లకు అంటే పూజలు చేయటం, ఇలాంటివన్నీ కూడా ఈ పండగలో మనం చూస్తూ ఉంటాము. ఇది చాలా పెద్దగా అంటే పెద్ద పండగ, ఘనంగా జరుపుకునే మూడు రోజుల పండగ. కాబట్టి ఏంటంటే మధ్యలో సంక్రాంతి వస్తుంది కదండి. సంక్రాంతి పండగ చాలా అంటే అందరికీ కూడా ఇష్టమైన పండగ. గాలిపటాలు ఎగరేయటం, పిండి వంటలు చేసుకోవటం, చక్కగా ఏంటంటే ఎంజాయ్ చేయడం, ఇవన్నీ కూడా సంక్రాంతి పండగలో మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఇంత పెద్ద పండగ, ఈ పండగ నుంచి మనకు అదృష్టం అడ్డం తిరగాలన్నా, అదృష్టం పట్టాలన్నా, కనీ విని ఎదుగని సంపద మన సొంతం కావాలన్నా సరేనండి, ఖచ్చితంగా మీరేంటంటే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు మీ ఇంట్లో ఉన్నా, మీ ఇంటికి తెచ్చుకున్న ఈ పండగ రోజున మీకు మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. అసలు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలండి, ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మాకు మంచి జరుగుతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళితే ఏంటంటే కనుక మనకు అంటే జనవరి పదిహేనవ తేదీన అంటే పద్నాలుగు నుంచి పండగ ప్రారంభం, మూడు రోజులు. కానీ సంక్రాంతి పండుగ రోజు అంటే లోపు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యవంతులు అవుతారు, ఐశ్వర్యం కలుగుతుంది, చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. ఈ వస్తువులన్నీ కూడా మంగళకరమైనవి కాబట్టి వీటిని మన ఇంట్లో పెట్టుకుంటే మనకంతా కూడా మంచి జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. పురాణాల ప్రకారము అంటే పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ వస్తువులు సంక్రాంతి పండగ వచ్చిందంటే చాలు తెచ్చుకునేవారట. అలా తెచ్చుకోవడం వల్ల చాలా మంచిదని కూడా భావించేవారు. అప్పటి నుంచే ఈ ఆచారం ఉందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అందులో మొదటి వచ్చు అంటే మొదటి వస్తువు వచ్చేసి దక్షిణామృత శంఖము. ఈ శంఖాన్ని కనుక మనము ఇంటికి తెచ్చుకున్నట్టయితే చాలా మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది. అలానే కాకుండా శంఖం ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అలాగే వచ్చేసి ఏంటంటే శంఖంతో పాటు నెమలీకను కూడా ఇంట్లో పెట్టుకోండి. నెమలీకలు శంఖము ఈ రెండు కలిపి ఇంట్లో మనం పెట్టుకుంటే మన పూజ గదిలో మనకు అదృష్టము ఐశ్వర్యము అండి. అలాగే కాకుండా నెమలీకలు ఇంట్లో పెడితే ఖచ్చితంగా ఏంటంటే ప్రతినిత్యము పూజ చేసిన తర్వాత ఆ నెమలీకలతో అంటే దేవుడికి గాలి విసరాలి. నెమలీకతో దేవుడికి గాలి విసిరినట్టయితే దేవుడికి మనం సేవ చేసినట్టు. దేవుడికి మనం సేవ చేస్తే దేవుడు తిరిగి మనం కోరింది మనకిస్తాడనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. శంఖాన్ని ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే చక్కటి అదృష్టం పడుతుందండి. మన అండ మనం చెప్పాం కదా, మన అదృష్టాన్ని ఆపటం ఇంకా ఎవరి తరం కాదని. కాబట్టి శంఖం మీ ఇంట్లో లేకపోతే చిన్నదైనా సరే మనకు దొరుకుతూ ఉంటుంది కదా, అదైనా సరే మన ఇంట్లో తెచ్చి పెట్టుకోండి. ఒకవేళ మీకు అది దొరకకపోతే నెమలీకలైనా సరే దాని ప్లేస్లో తెచ్చుకోవచ్చు. ఈ రెండు కనుక మన పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ రెండిట్లలో ఒక వస్తువుని మీరు ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. అంటే రెండు, ఇది లేకపోతే అది, అది లేకపోతే ఇది తెచ్చుకోండి. నెమలీకలు, నెమలీకలు లేకపోతే శంఖం తెచ్చుకోండి. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే గనక ఆవు బొమ్మ. ఆవు బొమ్మ ఖచ్చితంగా మన ఇళ్ళల్లో ఉండాలి. ఆవు బొమ్మ మన ఇంట్లో ఉంటే ముక్కోటి దేవతలు అంటే మన ఇంట్లో ఉన్నట్టే. అంటే ఆవులో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క అంటే దైవ రూపం ఉంటుందన్నమాట. దైవ రూపంతో పాటు ఒక్కొక్క దేవుడు కొలువై ఉంటారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆవులో అంటే ముక్కోటి దేవతల స్వరూపమైన అంటే రూపంగా భావించబడుతుంది. అలానే కాకుండా ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఒక్క గోవుని పూజిస్తే మనకు ముక్కోటి దేవతల అనుగ్రహం అనేది సులభంగా కలగటానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క అనుగ్రహంతో మనం చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని మనము అంటే పొందవచ్చు అన్నమాట. కాబట్టి ఆవు దూడకు పాలిచ్చే బొమ్మని మన ఇంట్లో పెట్టుకొని మనం పూజ చేస్తే చాలా మంచిదండి. చాలా వరకు కూడా ఏంటంటే దైవ అనుగ్రహం కలుగుతుంది. దేవుడి యొక్క అనుగ్రహంతో పాటు మనకు సకల శుభాలు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఆవు బొమ్మని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకొని ఆవుకు మనం కుంకుమ పసుపు కలిపి బొట్టు పెడతాం కదా, పెట్టిన బొట్టుని మనము మనం ప్రతినిత్యం అది తీసుకుని కనుక ధరిస్తే మనకు చాలా మంచిదండి. ఆరోగ్య ప్రాప్తి కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఆవు బొమ్మ ఉన్నట్టయితే దాన్ని శుభ్రం చేసుకుని చక్కగా పుష్పాలతో అలంకరించుకొని ప్రతినిత్యము కూడా బొట్టు పెట్టి పూజ చెయ్యండి. గోబొమ్మని అంటే ముఖ్యంగా నుదుటి భాగము తాకితే మనకు ఉండే దరిద్రం పోతుంది. వెనికి భాగము తాకితే మనం తెలిసి తెలియక చేసిన తప్పు నుంచి మనకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అలానే కాకుండా ఆవు పాలిచ్చే దూడ బొమ్మని మనం ఇంటికి తెచ్చుకుంటే మనకు చక్కటి యోగం కలుగుతుంది. మన పిల్లల భవిష్యత్తుతో పాటు పిల్లల అభివృద్ధి కూడా బాగుండటానికి, పిల్లలపై ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా గోబొమ్మని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఏనుగు బొమ్మ కూడా. ఏనుగు బొమ్మ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. లక్ష్మీదేవి ఎప్పుడు ఏనుగులతోనే ఉంటూ ఉంటుంది కదా. కాబట్టి ఏనుగు బొమ్మని ఇంటికి తెచ్చుకోవాలి. అది చిన్నదైనా పర్వాలేదు, మనం ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఏనుగంత బలం మనకు వస్తుంది, ఏనుగులాగా మనం జీవించగలుగుతాం. అలానే కాకుండా ఏంటంటే చక్కటి యోగాన్ని కూడా మనం కలిగించుకున్న వారం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటేనండి ఇలా మీరు ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఇంటికి తెచ్చుకోవడం వల్ల మంచి జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇన్ని చెబుతున్నాం కదా, ఇన్ని తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు. ఇందులో రెండు తెచ్చుకుంటే సరిపోతాయన్నమాట. రెండింటిని తెచ్చుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి రెండింటిని తెచ్చుకోండి. ఇక ఇంకా వచ్చేసి ఏంటంటే కనుకనండి కవ్వం. కవ్వం గురించి మనందరికీ తెలిసిందే. కవ్వం మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. కవ్వాన్ని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కవ్వాన్ని మనం పసుపు రాసేసి చక్కగా కుంకుమతో బొట్టు పెట్టి పూజ గదిలో పెట్టి మనం పూజించుకున్నట్టయితే మన కష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అంటే ఎనలేని సంపద మన సొంతమవుతుంది. చక్కగా మనం కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. కవ్వం అందరి పూజగదుల్లో ఉండాలి. కొంతమందిని ముఖ్యంగా మనం గమనిస్తాం, కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు పూజగదుల్లో ఏంటంటే కవ్వం ఉంటూ ఉంటుంది. దానికి చక్కగా పసుపు రాసేసి కుంకుమతో చక్కగా అలంకరించుకొని పెట్టి పూజిస్తూ ఉంటారు. అలా చేస్తే చాలా మంచిదండి. ఇంట్లో ఎలాంటి కీడు జరగదు, ఎలాంటి అంటే దుష్టశక్తి ప్రవేశించదు. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది. కవ్వం ఇంట్లో పెట్టుకోవడం వల్ల మంగళకరమైన వస్తువు కాబట్టి చాలా మంచిదని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి నార్మల్గా లక్ష్మి అంటే గవ్వలు, గోమతి చక్రాలు, తామర పూసలు, తామర గింజలు, గురువింద గింజలు, అలాగే కాకుండా లాఫింగ్ అంటే బుద్ధ విగ్రహము, ఇవన్నీ కూడా అదృష్టానికి అంటే సంకేతంగా భావించేటివి. కాబట్టి వీటన్నిటిని కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇందులో నుంచి ఒకటి తెచ్చుకున్నా సరే, లేదంటే ఇవి మన ఇంట్లో ఉంటే వాటిని శుభ్రం చేసేసి చక్కగా పూజించుకుని మళ్ళీ మనం చక్కగా ధనం దాచే చోట దాచుకోవచ్చు. డబ్బు వస్తుంది, పేరు, పలుకుబడి, ప్రతిష్టత ఇవన్నీ కూడా పెరగడానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. జీవితంలో ఆగిపోయిన సంపాదన తిరిగి ప్రారంభం అవ్వాలంటే ఈ రోజు ఖచ్చితంగా బెల్లం కొని ఇంటికి తెచ్చుకోవాలని పురాణాలు చెబుతున్నాయి. బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల జీవితంలో ఆగిపోయిన సంపాదన మళ్ళీ మనం తిరిగి ప్రారంభించుకోవచ్చు. కాబట్టి ఈ సంక్రాంతి లోపు మీ ఇంటికి బెల్లాన్ని తెచ్చుకుంటే పూజ గదిలో ఒక్కసారి పెట్టండి. అలా కనుక పెడితే చాలా మంచిది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ వస్తువులు మనం తెచ్చుకుంటాం కదా, ఏదైనా సరే దైవానికి సంబంధించినవి కానీ లేదంటే మనము అంటే చెప్పుకున్న వస్తువులు ఇవేంటంటే డైరెక్ట్గా మనం వాడుకోకూడదండి. మనం పూజ గదిలో కొంచెం సేపు పెడితే అవి దేవుడికి నివేదన అవుతాయన్నమాట. ఆ తర్వాత దాన్ని మనం వాడుకోవచ్చు. అలా చెయ్యాలి కానీ డైరెక్ట్గా తెచ్చి వాటిని వాడుకోకూడదనమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే మనం చెప్పాం కదా, జీవితంలో ఆగిపోయిన సంపాదన మన సొంతం కావాలంటే బెల్లాన్ని ఖచ్చితంగా కొని ఇంటికి ఈ రోజున తెచ్చుకోవాలి. మీరు ఈ పండగ లోపు తెచ్చుకోకపోయినా ఈ పండుగ రోజునైనా సరే ఇప్పుడు మనం చెప్పుకునే వస్తువులను తెచ్చుకోండి, సరిపోతుంది. అన్ని అందరికి అందుబాటులో ఉండవు కదా, కాబట్టి అందుబాటులో ఉండే వస్తువులను ఇప్పుడు మీరు ఇంటికి తెచ్చుకోండి. యాలకాయలను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం పడుతుంది. కని విని ఎరుగని సంపద మన సొంతమవుతుంది. యాలకులు అమ్మవారికి ఇష్టంగా భా అంటే చెప్పబడతాయి, భావించబడతాయి. ఇవి మంగళకరమైన వస్తువుల్లో ఒకటిగా అంటే చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి యాలకాయలను కూడా మనం ఈ రోజున ఇంటికి తెచ్చుకోవచ్చు. ఐదు యాలకులను మనం ఏంటంటే చక్కగా పూజగదిలో పెట్టి పూజించుకుని అనంతరం ఏంటంటే కనుక వాటిని మన దగ్గర ఉంచుకుంటే సంపాదన విపరీతంగా పెరగటానికి అవకాశం ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక సంపాదన రెండింతలు చేయటానికి కూడా యాలకులు ఒక పాత్రను పోషిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే పసుపు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి ఖచ్చితంగా పసుపు ప్యాకెట్ని ఈ రోజుని కొని ఇంటికి తెచ్చుకోవాలి. పసుపుని ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత ఆ పసుపుని మనం ఆడవాళ్ళ ముఖ్యంగా వాడుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. లేదంటే పూజగదిలో దేవతలకు నివేదన చేసిన పసుపు, ఆ పసుపుతో పరిహారాలు చేసిన, ఆ పసుపుతో విధి విధానాలను ఆచరించినా పాటించినా చాలా మంచి జరుగుతుందండి. చాలా మంచి రిజల్ట్ని మనం చూడటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు పెద్దవారు చెబుతున్నారు. కాబట్టి ఆచరించండి, ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. సంవత్సరంలో మూడు రోజుల పాటు జరుపుకునే ఘనమైన పండగ ఏదైనా ఉందా అంటే అది సంక్రాంతి పండుగ అని చెప్పొచ్చు. ఎందుకంటే సంక్రాంతి పండుగ అందరి ఇళ్ళల్లో వాతావరణాన్ని అంటే నెలకొండేలాగా చేస్తుంది. అలాగే కాకుండా చక్కగా ఉండేలాగా కూడా చేస్తుంది. అందరూ కూడా ఒక దగ్గర ఒక చోట ఉండి చక్కగా సెలవులను ఎంజాయ్ చేసుకుంటూ సంక్రాంతి పండుగను సెలబ్రేషన్ చేసుకుంటారు. కొత్త బట్టలు ధరించటం, చక్కగా ఏంటంటే బెల్లం పరమాన్నం చేసుకోవటం, నువ్వుల రొట్టెలు చేసుకోవటం, ఈరోజు పెద్దవారికి పెట్టుకోవటం, అలానే కాకుండా రకరకాల పిండి వంటలు చేసుకోవటం, చక్కగా ఏంటంటే అంటే గాలిపటాలు ఎగిరేసుకుంటూ చక్కగా అంటే మనము అంటే ఆనందంగా గడుపుతూ ఉంటాం కదా, అలాంటి అద్భుతమైన అంటే రోజు. అలానే కాకుండా పరమ పవిత్రమైన ఈ రోజున మనం ఏంటంటే ఈ సంక్రాంతిలోపు ఈ వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలని మనకు శాస్త్రాలు మన పెద్దవారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వస్తువుల నుంచి మీరు ఏదైనా సరే తెచ్చుకోండి, రెండు తెచ్చుకోండి సరిపోతుంది. అలా తెచ్చుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. సంపాదన పెరిగి మాకు ఆరోగ్యం ఐశ్వర్యం కలగాలండి అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ వస్తువులను అయితే తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటేనండి మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఉప్పు ప్యాకెట్ని కూడా మనం కొని ఇంటికి తెచ్చుకోవచ్చండి. ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని మనం ఇంటికి తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది కదండి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. కాబట్టి ఉప్పుని రాళ్ళ ఉప్పు, కల్లులు ఉప్పు అంటారు కదా, దాన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల కూడా మంచి జరుగుతుందని కూడా మనకు వేదాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. ఏదైనా సరే తెచ్చుకోండి, ఇంకా మీకు తిరగనేది ఉండదండి.